Welcome to our channel. జనవరి పద్నాలుగు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రంలో సూర్యునికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. సూర్య భగవానుడికి ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశిస్తూ ఉంటుంది. ఇలా సూర్యుడు రాశి మారడానికి రాశి సంక్రమణ అంటారు. ప్రస్తుతం సూర్యుడు ధనుసు రాశిలో ఉంటాడు. ధనుసు రాశిలో ఉన్న సూర్యుడు జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక్కడ సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. కొన్ని రాశుల వారు శుభ ఫలితాలు పొందుతారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు. మకర రాశిలో మకర సంక్రాంతి రోజున సూర్య సంచారం మకర రాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మకర రాశి వారి కష్టాల సమయంలో తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రాశి జాతకులు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగులపై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా మకర రాశి వారికి చాలా బాగుంటుంది. కుంభరాశి వారికి మకర సంక్రాంతి రోజున సూర్య సంచారం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో కుంభరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ప్రాజెక్టులు అడుగుపెట్టి విజయం సాధిస్తారు. వ్యాపారంలో గతం కంటే ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఈ రాశి వారికి మతపరమైన కార్యక్రమాలను కూడా చురుగ్గా ఉండబోతూ ఉన్నారు. సింహ సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా సూర్య సంచారము అదృష్టాన్ని ఇస్తుంది. రాశి వారి సమయంలో ఉద్యోగుల ప్రమోషన్లు పొందుతారు. కొత్తగా వ్యాపారాలు చేసేవారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. రాబడి పెరుగుతుంది. సింహరాశి వారు మానసికంగా ఆనందాన్ని పొందుతారు. తులారాశి వారికి మకర సంక్రాంతి నుంచి కూడా అదృష్టాన్ని పొందుతారు. సంక్రాంతి రోజున సూర్య సంచారం కారణంగా ఆర్థికంగా బలోపేతమవుతారు. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. తులారాశి జాతకులు ఎప్పటి నుంచి రాజయోగమని చెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.